చిన్నపిల్లలకి ఐదు సంవత్సరాల పాపకి పంజాబీ డ్రెస్ టాప్ ఉంటుంది కదండి ఆ టాప్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తాను చాలామంది కటింగ్ అయితే వచ్చు కానీ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి ఓకేనండి నేను ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టానండి టాపు ఇదిగోండి టాప్ అయితే కటింగ్ చేసి పెట్టాను ఇవి హ్యాండ్స్ అండి పక్కన అనేది పెట్టేద్దాం తర్వాత కుట్టాము ఓకేనా ఇది మెడపీస్లు అండి ఇది పక్కన పెడదాం ఇప్పుడు ఇదిగోండి ఒక అనేది తీసుకుందామండి నేను ముందు అయితే తీసుకున్నాను ఒకటి ఇంకో పార్ట్ బ్యాక్ పార్ట్ వెనకాల పక్కన పెట్టేస్తున్నానండి ఇదిగోండి మెడపీస్ అనమాట ఇది పొడువుగా క అలా కటింగ్ అనేది చేసుకున్నానండి ఒక సైడ్ సన్నగా అలా మడిచి కుట్టుకోవాలండి కొంచెం క్లాత్ అనేది కొంచెం సన్నగా మర్చుకొని కుట్ట అనేది స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవాలండి మనకు నెక్కు సరిపడా పీస్ మనం తీసుకుంటే సరిపోతుందండి ఓకేనా అండి మొత్తం ఇలాగా స్ట్రైట్గా అనేది కుట్టు కుట్టుకోవాలండి చూపిస్తాను చూడండి ఇదిగోండి ఇదేమో రైట్ వైపు ఇది వచ్చేసి రాంగ్ వైపు అనేది సన్నగదు చూస్తున్నారు కదా అలా మడిచి అయితే కుట్టు వేశాను ఇప్పుడు ఇదిగోండి ఈ టాప్ ముందుపాటు ఇలాగ కుట్ ఇదిగోండి నెక్కు కుట్టుకోవాలి కదా ఇలా పెట్టుకోవాలండి మిషన్ దగ్గర ఓకే ఇప్పుడు అది రాంగ్ వైప్ అండి అది రాంగ్ వైపు ఇది రైట్ వైపు అనమాట మన రైట్ వైపే మనం కుట్టనది అనేది కుట్టుకోవాలన్నమాట చూస్తున్నారు కదండి అదిగోండి కొంచెం అలా నీట్గా సమానంగా పట్టుకొని రెండు ఇదిగోండి నెక్కు వేస్తున్నాం కదా మనం ముందు నెక్కు అనమాట ఇది స్ట్రైట్గా కుట్టుకుంటారా అండి మనకి ఎక్కడైతే వస్తుందో చూస్తున్నారు కదా మూల దగ్గర కొంచెం అలా మడిచి కుట్టుకోవాలన్నమాట చూస్తున్నారు కదండి అదిగోండి అక్కడ మిషన్ అనేది సూది అక్కడ కిందికి అనేది దింపేసేయాలండి ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుందనమాట మనకు ఇప్పుడు మళ్ళీ సేమ్ ఇన్ కుట్ట అనేది కుట్టుకుంటూ రండి సరిపోతుంది ఇదిగోండి సేమ్ అదిగోండి అక్కడ అక్కడ ఆపుకోవాలన్నమాట మళ్ళీ అక్కడ అనేది మనం కుచ్చు అనేది పెట్టుకోవాలి చిన్నగా ఈ నే మెడపిస్ ఓకేనా అదిగో చూస్తున్నారు కదండి ఎలా మడుస్తున్నాను అలాగ చిన్న కుచ్చులాగా అనమాట ఇలా తిప్పుకోవాలి మనం ఎక్కడైతే మనం కటింగ్ చేసేటప్పుడు మనం ఏ నెక్క అయితే కటింగ్ చేస్తామో అలాగే ఇక్కడ కూడా అనమాట స్టిచ్చింగ్లో కూడా అంతే మనం తిప్పుకుంటూ కుట్టుకోవాలి ఓకేనా అండి ఇదిగోండి ఇక్కడ కూడా అంతే అక్కడ మూల ఉంది ఓకేనా స్టార్ నెక్ అంటారు కదా ఆ టైప్లో పెట్టాను అనమాట నిక్ ఓకేనా ఇదిగోండి మళ్ళీ అక్కడ వరకు కుర్చు అనేది ఎలా పెడుతున్నా అనేది మీరు చూసుకోండి ఓకేనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఈజీగా స సింపుల్గా చెప్పానండి ఓకేనా అండి కుట్టుకోండి ఈజీగానే ఉంటుంది స్ట్రైట్గా అనేది ఇలా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి చూస్తున్నారు కదండి ఎలాగైతే కుట్టానో నేను సింపుల్గా ఓకే ఇప్పుడు జస్ట్ అటాచ్ అయితే చేశాను ఇంకా దీన్ని మొత్తం ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట మొత్తం ఇదిగో చూస్తున్నారు కదండి ఇలా ఉందనమాట ఇలా ఉన్న తర్వాత మనకు మూలలు ఉంటుంది కదా మూలలు మనం కత్తెరితో ఘాట్ అనేది అదిగోండి ఘాటు పెట్టుకోవాలండి కొంచెం మనం ఆల్రెడీ కుట్టాం కాబట్టి ఆ దారం అవతలకి వెళ్ళకూడదు అనమాట యువతలకే రావాలి అలా ఘాట్ అనేది వేసుకోండి కత్తెరితో అదో మొత్తం మూడు పక్కల నేను ఎంత ఘాటు పెట్టానండి ఓకేదో చూస్తున్నారు కదండి ఘాటు సేమ్ యువతలు కూడా అంతే మూడు ఘాట్లు పెట్టే మూడు ఘాట్లు అంతే వస్తుంది మనకి ఓకేనా దారం దారం ఇవతల వైపు కటింగ్ చేయకూడదు మళ్ళీ ఓకేనా ఇదిగోండి ఇప్పుడు మనం ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడ నుంచి కుట్ట అనేది కుట్టుకుంటూ రావాలి దానికోసం మళ్ళీ అటు ఇదిగోండి చూస్తున్నారు కదండి సేమ్ అలా లోపలికి మరిచేసేయండి మరిచేసిన తర్వాత పైన కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేయండి ఓకేనా అండి అదిగో చూస్తున్నారు కదండి సేమ్ ఇంకలా స్ట్రైట్గా వచ్చి ఇందాక ఎలాగైతే మూల కాపామో అక్కడే సూదనేది అనేది ఆపుకోవాలన్నమాట ఓకేనా ఇప్పుడు తిప్పండి ఇలాగ తిప్పుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్గా మనకు ఎక్కడైతే ఆపుతామో అక్కడ వరకు కుట్టుకుంటూ వెళ్ళి మళ్ళీ ఆపుకోవాలన్నమాట సరి చేసుకుంటే కాస్త నీట్గా కుట్టుకోండి ఎందుకంటే నెక్ కదా చాలా ఇప్పుడు కుట్టే విధానం బట్టే ఉంటుందన్నమాట మనం కటింగు ఒక ఎత్తు అయితే స్టిచ్చింగ్ ఇంకో ఎత్తు అనమాట అలా అందుకని జాగ్రత్తగా కుట్ట అనేది కుట్టుకుంటారండి <small> అటుపక్క కుట్టాను సేమ్ చూస్తున్నారు కదా నేను ఎక్క లోపలికి మడిచేస్తున్నాను మెడపేస్ లోపలికి మర్చుకుంటూ అనేది కుట్ట అనేది చివరికి వేసుకుంటూ వస్తున్నాను ఓకేనా మొత్తం ఇలా చివరికి అనేది వేసుకుంటూ వచ్చేసేయండి సరిపోతుంది నీట్గా ఓకే ఇప్పుడు మొత్తం కుట్టయితే ఇలా కుట్టేశాను కదా ఒక సైడు చూ చూడండి చూపిస్తా మొత్తం ఇలా కుట్టు వేసిన తర్వాత చూస్తున్నారా నీకు చాలా నీట్గా ఉంది ఓకేనా సేమ్ ఎలాగైతే కటింగ్ చేస్తే అది అలాగే ఉందన్నమాట ఇదిగోండి ఇప్పుడు తిప్పుతున్నా ఇదిగో మెడపీస్ అయితే అలా ఉంది లోపల వైపు అలా ఉంది ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి ఇంకొక కుట్టనేది వేసుకోవాలి అది కూడా చూపిస్తా ఓకే ఇప్పుడు కుట్టు ఎక్కడైతే మనం మెడ పీస్ ఎంతైతే తీసుకున్నామో అంత చివరికి మళ్ళీ కుట్టు వేసుకుంటూ వచ్చేస్తే సరిపోతుంది లేకపోతే కొంచెం యువతలకు వచ్చిన ఇబ్బంది ఏం లేదండి కాకపోతే జాగ్రత్తగా నీట్గా ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట ఓకేనా ఇదిగో మూల ఎలాగైతే దింపుతున్నానో సూది సేమ్ ఇంకా ఫస్ట్ ఎలాగైతే మనం కుట్టుకుంటూ వచ్చి సూది ఎక్కడైతే దింపాలి ఎక్కడైతే ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయాలన్నమాట ఇదిగోండి మొత్తం ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయండి ఇక్కడ మూలొచ్చింది మూల దగ్గర ఆపుతున్నాను ఓకే ఇప్పుడు మళ్ళీ కుట్ట అనేది కుట్టుకుంటూ అలాగ చివరి వరకు మొత్తం కుట్ట అనేది అలా కుట్టేసుకోండి సరిపోతుంది మొత్తం కుట్ట అనేది నేను నెక్ మొత్తం ఫినిషింగ్ అయిపోయిందండి చూస్తున్నారు కదండి నెక్ అనేది మొత్తం కుట్ట అనేది కుట్టేశాను ఓకే మొత్తం చాలా నీట్గా ఉందండి చూస్తున్నారు కదా చూడ్డానికి కూడా ఓకేనా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి అదిగో చూస్తున్నారు కదండి ఇది బ్యాక్ నెక్ చూపిస్తా చూడు అదిగో అదిగోండి నీట్గా ఉంది లైనింగ్ లేకుండా అనమాట ఓన్లీ టాప్ అనమాట ఇది ఓకే అలా వచ్చేస్తుంది ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా తీసుకున్నాను సేమ్ ఇది కూడా అంతేనండి ఇది కూడా అంతే అండి ఇందాక అట్లాగే సే లేకపోతే అక్కడ స్టార్ నెక్ వస్తుంది రౌండ్ నెక్ రౌండ్ నెక్ ఎలా కుడతాననేది చూడండి రౌండ్ నెక్ వచ్చేసి ఉండి కుర్చు అనేది ఖచ్చితంగా కుచ్చు అనేది పెట్టుకుంటూ రావాలి మనం ఎన్ని కుర్చులైనా పెట్టుకోవచ్చు అనమాట ఎందుకంటే రౌండ్ నెక్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా కుర్చు అనేది పెట్టుకుంటూ రావాలి ఓకేనా ఒక చూస్తున్నారు కదా నేను ఎక్కడెక్కడ కుర్చు అనేది పెడుతున్నానో అలా కుట్టుకుంటూ వచ్చేసేయండి చిన్న పాపకండి ఇది ఐదు సంవత్సరాల పాపకి చిన్నగా మన మన ఐదు సంవత్సరాల పాపనే కాదు మన పెద్దవాళ్ళ టాప్ అయినా పర్వాలేదు ఇంతే కుట్టుకోవడమే ఇంట్లో మనం కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఈజీగా ఇలాగా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట బయటకు వేలు వేలు వందల వందలు డబ్బులు తీసుకుంటున్నారు స్టిచ్చింగ్కి ఓకేనా ఇదిగోండి నెక్ అయితే మొత్తం ఇలా కుట్టేశాను ఇందాకట్లాగే ఓకేనా ఇప్పుడు ఘాట్ అనేది మొత్తం పెట్టాలండి మనకు రౌండ్ నెక్కువ నీట్గా రావాలి అంటే ఘాట్ అక్కడక్కడ అక్కడక్కడ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇందాక మూలలకే పెట్టాను కదా ఇప్పుడేమో రౌండ్ మొత్తం అక్కడక్కడ ఘాట్ అనేది పెట్టుకుంటూ వెళ్ళాలి ఇదిగో చూస్తున్నారు కదండి ఓకే మొత్తం అలా కుట్ట అనేది కుట్టిన తర్వాత అలా ఘాట్ అనేది పెట్టుకోవాలి ఇప్పుడు మళ్ళీ పైన కుట్టు వేసుకోవాలి కదా చివరికి సేమ్ ఇందాక అట్లాగే అనమాట ఆ నెక్కు అవతల నెక్కు ఎలాగైతే కుట్టామో ఈ నెక్కు కూడా అంతే చివరికి కుట్ట అనేది రౌండ్గా వేసుకుంటూ వచ్చేసేయండి ఓకేనా అండి ఖచ్చితంగా ట్రై చేయండి కొత్త వారైతే ఈజీగానే వస్తుందనమాట పెద్ద కష్టం ఏం లేదు స్టిచ్చింగ్ వీడియో పెట్టాను మన ఛానల్లో కొత్త ఛానల్ ఎవరైనా చూసినట్టయితే మన ఛానల్లో అంతా అన్నీ స్టిచ్చింగ్ వీడియోలు కటింగ్ వీడియోస్ ఉన్నాయండి బట్టలు ఇప్పుడు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఓకేనా అండి కుట్ట అనేది ఇప్పుడు మొత్తం ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి చివరి వరకు కుట్టుకుంటూ వచ్చేయండి ఎందుకంటే మనం ఇప్పుడు ఒకేసారి ఆపుకుంటూ ఆపుకుంటూ కుట్టినా పర్వాలేదు డైరెక్ట్గా వచ్చినా పర్వాలేదు కొత్త వారు కాబట్టి ఆపుతూ ఆపుతూ కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది అనమాట కంగారు ఏం లేదు ఇందులో మనం నేర్చుకోవాలనుకునే నిదానంగా నేర్చుకుంటూ సరిపోతుంది ఓకే ఫస్ట్ కుట్టు అయితే కుట్టాను కదా మళ్ళీ పక్కన కుట్టు కుట్టాలి కదా అందుకే కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఏదన్నా డౌట్లుంటే ఉంటే స్టీచింగ్ వీడియోస్ మన దాంట్లో చాలా ఉన్నాయని చెప్పాను కదా వెళ్ళి చెక్ చేయండి నేర్చుకోవాలనుకునే వాళ్ళందరూ మొత్తం ఇలా కుట్ అనేది కుట్టుకుంటూ వచ్చేసేయండి అదో కుట్ అనేది నేను ఎలా కుట్టుతున్నాను మెడపీస్ ఎక్కడైతుందో అక్కడి వరకైతే నేను కుట్టుకుంటూ వస్తున్నానండి ఇంట్లో మన పిల్లల పట్ల మనమే ఇలా కుట్టుకోవచ్చండి ఎందుకంటే బయట మనం ఇంట్లో ఖాళీగా వాళ్ళు మిషన్ ఉన్నవాళ్ళు ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకోవచ్చు కుట్టుకోవచ్చు అనమాట బయట చాలా రేట్లు పెరిగిపోయినాయండి ఇప్పుడు టైలరింగ్ కూడా ఓకేనా అది అనేది మొత్తం ఇలా నెక్ చూసారండి బ్యాక్ నెక్ ఇది చక్కగా నీట్గా వచ్చింది చూసారా ఫినిషింగ్ ఇదిగో చూస్తున్నారు కదండి మొత్తం రౌండ్ నెక్ అయితే కుట్టేశాను ఇప్పుడు హ్యాండ్స్ తీసుకున్నా నేను అర్థం ఇదిగోండి చూస్తున్నారండి హ్యాండ్స్ ఇదిగో హ్యాండ్స్ వచ్చేసి అది ఒక పాట తీసుకుంటే ఒకటి పక్కన పెట్టేస్తానండి ఒక పాటని తీసుకున్నాను ఫస్ట్ అలా కొంచెం మడిచి కొంచెం మడిచి కుట్ట అనేది అది కుట్టుకుంటూ వచ్చేయండి చివరి వరకు అలా కొంచెం కుట్ట అనేది ఇలాగ కుట్టుకుంటూ వచ్చేసి సరిపోతుందండి నిదానంగా కుట్టుకోండి సరిపోతుంది ఎందుకంటే మీకు కొత్త వారైతే చాలా కష్టంగా అనిపిస్తుంది ఎందుకంటే కొత్తలా కాబట్టి ఏది రాదండి మనం నేర్చుకుంటూ మనం పని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అనేది వచ్చేస్తుంది ఓకేనా ఒక హ్యాండ్ అయితే కుట్టాను కింద మడిచి మళ్ళీ ఇంకొక హ్యాండ్ కూడా తీసుకున్నాను ఇదిగో చివరి వరకు అయితే కుట్ అనేది ఇలా కుట్ అన్నది వేసేసానండి బార్డర్ చిన్న బార్డరు నేను ఇంకా దానికి డబుల్ స్టిచ్చింగ్ అయితే ఏం చేయలేదండి డైలీ వేర్ డ్రెస్ అని మామూలుగా అయితే డబుల్ స్టిచ్ చేసుకోవాలండి ఆ చివర చివర ఓకేనా కానీ అవసరం లేదు మనకి ఇప్పుడు నేను ఆ మూల అనేది కటింగ్ చేసా కొంచెం ఒక పక్క క్రాస్ కటింగ్ చేయాలని స్టిచ్చింగ్ వీడియో స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదు అప్లోడ్ చేయలేదు ఓకేనా అప్పుడు కటింగ్ చేయలేదనమాట అందుకు నేను ఇలా క్రాస్ కటింగ్ చేసి అక్కడ ఘాటు పెట్టాను ఆ ఘాటు ఎందుకంటే అది క్రాస్ తీసినవైపోయి ముందు పక్కే రావాలని మనకి ఓకే ఇది ఇప్పుడు ముందుపాటు తీసుకున్నాం ముందుపాటు తీసుకున్నాం వెనకల పాటు తీసుకున్నాం మరి షోల్డర్లు అదిగో చూస్తున్నారు కదా షోల్డర్లు అనేది అలా సమానంగా పట్టుకొని అది చూస్తున్నారు కదండి రఫ్ అనేది కంపల్సరీ లాగండి ప్రతి వీడియోలో నేను రఫ్ గురించి చెప్తూనే ఉన్నాను మీకు ఓకే రఫ్ అనేది లాగిన తర్వాత కుట్ అనేది అలా ఒక కుట్ అనేది వేసాం కదా ఇంకో డబుల్ స్టిచ్ కూడా ఇలా చేసేసుకోండి ఓకే చివర వచ్చాక దానం కటింగ్ చేసేస్తాం మళ్ళీ అవతల సైడ్ కూడా అంతే మనం ఇలాగే తిప్పుకోండి నేను ఎలాగైతే మీకు చూపిస్తున్నానో ఆ విధంగా మీరు ట్రై చేయండి వచ్చేస్తుంది ఓకే మళ్ళీ ఇటు పక్క షోల్డర్లు సమానంగా పట్టుకొని రఫ్ అనేది లాగండి కుట్ అనేది రెండు సమానంగా పట్టుకొని కుట్టు ఈక్వల్గా కుట్ట అనేది కుట్టండి ఒకసారి కుట్టిన తర్వాత మళ్ళీ డబుల్ స్టిచ్ చేయాలి కాబట్టి అలా తిప్పేసుకొని ఇంకో కుట్ట అనేది వేసేసుకోండి ఓకే నేనైతే రెండు షోల్డర్లు అటాచ్ అయిపోయినాయి ఇప్పుడు ఇదిగోండి తిప్పుకోండి అలాగ ఓకే షోల్డర్లు మనం అటాచ్ చేసాం కదా ఇలా వచ్చింది ఇలా వచ్చింది ఇలా వచ్చిన తర్వాత ఏం చేయాలి ఇటు ముందర పక్క కూడా నేను క్రాస్ తీసుకోవాలన్నమాట ఓకేనా నేను కటింగ్ అప్పుడు ఇదంతా తీయలేదు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఇక్కడ క్రాస్ అయిపోయింది కదా రాస్ అనేది కటింగ్ చేశాను కదా మరి ఓకేనా హ్యాండ్స్ హ్యాండ్స్ అనేది అటాచ్ చేద్దాం ఇదిగోండి షోల్డర్ దగ్గర చూపిస్తున్నాను కదా ఇందాక ఘాట్ ఉంది కదా ఆ ఘాట్ అనేది ముందు వైపే రావాలి ఓకే మీకు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే నేను షోల్డర్ దగ్గర నుంచి చూపిస్తాను షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా చంక అనేది కుట్టుకుంటూ రావాలన్నమాట ఓకేనా ఇదిగో నేను చూ చూ నేను కుట్టే విధానం బట్టి మీకు ఈజీగానే అవుతుంది అనుకుంటున్నానండి మీరు కూడా ట్రై చేయండి వచ్చేస్తుంది హ్యాండ్ అనేది ఓకే ఒక పక్క కుట్టేసా మరి ఇంకో పక్క కూడా అటాచ్ చేయండి మొత్తం ఇలాగే కుట్టండి ఏ డ్రెస్ అయినా ఏ బ్లౌజ్ అయినా ఇలాగే హ్యాండ్స్ అనేది మనం అటాచ్ చేస్తాం కదా ఓకేనా మీకు ఏదైనా డౌట్ ఉంటే డ్రెస్ గురించి చిన్న పాప డ్రెస్ అండి మీకు ఏదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి నేను రిప్లై ఇస్తాను మీకు ఓకేనా అండి ఇలా కుట్ట అనేది వేసాం కదా ఒక కుట్టు మళ్ళీ దీని మీద మనం డబుల్ స్టిచ్చింగ్ అనేది చేయాలి కదా సేమ్ చూస్తున్నారు కదా అలాగే కుట్ట అనేది చూ సంగ చుట్టూ తల కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేసేయండి ఓకే మరి ఇటు పక్క అయితే ఒక హ్యాండ్ అయితే మనం రెడీ అయిపోయిందండి ఓకే ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా ఆ క్లాత్ అనేది కొంచెం కటింగ్ చేసేసుకోండి ఓకేనా కొంచెం కొంచెం ఎక్కువ కదా కట్ చేసేసుకోండి ఉన్నదాని కొంచెం ఎక్కువే పెట్టిందా కూడా కటింగ్ చేశాను అనమాట కరెక్ట్గా పర్ఫెక్ట్గా నేను హ్యాండ్స్ అందాజుగా తీసేసుకున్నాను అనమాట అదొక హ్యాండ్ అయితే నేను అది ఒక పక్క అయితే ఆ హ్యాండ్ కుట్టేశాను మరి ఇటుతల పక్క కూడా అంతే క్రాస్ కట్ చేసుకోవాలి కదా క్రాస్ అనేది అలా తీసేసుకోవాలని ముందు పక్కనే తీసుకోవాలి క్రాస్ అనేది మనకి తిట్ అనేది రాకుండా ఉండడం కోసం క్రాస్ తీసుకుంటాం కదా ఓకేనా ఇదిగోండి అది ముందునెక్కు ఆ ముందు పక్కన అనమాట ఇందాక చిన్న ఘాట్ ఉంది కదా ఆ ఘాట్ అనేది ముందు పక్కనే రావాలి అది క్రాస్ అనమాట ఇప్పుడు అదిగోండి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా చుట్టూ అలా అలా కొలుచుకుంటూ కుట్ట అనేది ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేద్దాం ఇందాక షోల్డర్ వైపు నుంచి కుట్టాను కదా ఇప్పుడు ఇలా అనమాట అలా కుట్టొచ్చు మీకు రెండు విధాలుగా అర్థమవుతుందా అనేసి నేను ఇలా చూపిస్తున్నాను అనమాట ఓకేనా అండి చూస్తున్నారు కదండి కుట్ట అనేది నేను ఎంత గ్యాప్లో కుడుతున్నాను ఎంత ఎంత గ్యాప్లో ఎలా కుడుతున్నాను అనేది నేను చూపిస్తున్నాను మీరు చూస్తున్నారు కదండి అదన్న అర్థం కాకపోతే మళ్ళీ మళ్ళీ చూసుకోండి అర్థమవుతుంది ఓకేనా ఒకసారి అర్థం మళ్ళీ వీడియో చూడండి అర్థమవుతుంది అనమాట ఓకే మళ్ళీ డబల్ స్టిచ్ చేయాలి కదా ఒకసారి కుట్టాను కదా డబల్ స్టిచ్చింగ్ అనేది ఇప్పుడు ఇలా చేసుకుంటూ వెళ్తున్నాను మొత్తం డబల్ స్టి స్టిచ్చింగ్ అనేది హ్యాండ్ కూడా అయిపోయిందండి ఓకే రెండు హ్యాండ్స్ అదిగో చూస్తున్నారు కదా హ్యాండ్స్ అయితే అటాచ్ అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలి అది ఒక సైడ్ ఎట్న్నా కానీ సైడ్ భాగం ఓకేనా సైడ్ భాగం అనేది మనకు స్కర్ట్ ఉంది కదా స్కట్ అనేది అదొక మార్కింగ్ పెట్టేసి నన్ను ఆల్రెడీ అక్కడ నుంచి మనం అలా కొంచెం మర్చుకొని మళ్ళీ ఇంకొంచెం మర్చుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకుంటూ వచ్చేసేయండి ఓకేనా ఇది ఒక సింపుల్ ప్రాసెస్ అనమాట ఇదంతా మనకి ఈజీగా కుట్టుకోవచ్చు ఇంట్లో ఇంకో అక్కడేమో వేరేలా కుట్టుకోవడం వేరే ఇంకా చాలా ఉంది అది వేరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా ఇలా కుట్టుకోవచ్చు అనమాట ఎంత క్లాత్ అయితే నేను ఆడుస్తున్నాను కొంచెం ఒక కొంచెం క్లాత్ అనేది మనకు ఒక పావు ఇంచులో అలా మడుచుకుంటూ మడుచుకుంటూ కుట్ట అనేది వేసుకుంటూ వచ్చేసాను ఓకేనా ఇంకా ఓకే ఒక కుట్ట వేసేసాను ఓకేనా అండ్ పక్కన ఇంకొక కుట్టు కావాలంటే వేసుకోవచ్చు నేను ఒక కుట్ట వేసేస్తున్నానండి ఓకే ఒక సైడ్ అయితే కుట్ట అనేది వేసేసాము మళ్ళీ ఇవతల పక్క మనం కుట్ట అనేది అది కొంచెం మడుచుకోవాలి మళ్ళీ కొంచెం మడుచుకోవాలి కుట్ట అనేది స్ట్రైట్గా వేసుకుంటూ రావాలి సేమ్ అనమాట అవతల అలా అయితే కుట్టామో పైనుంచి కుట్టాము అవతల ఇవతలు వచ్చేసి కింద నుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాం అనమాట మనం పైకి చూస్తున్నారు కదా రైటు రాంగ్ అనేది కంపల్సరీ చూసుకొని కుట్ట అనేది వేసుకుంటూ రండి ఓకేనా అండి నిదానంగా చూపిస్తున్నానండి ఎందుకంటే వీడియో ఫాస్ట్గా పెట్టలేదు మళ్ళీ అర్థం కాదు మీకు అనేసి నేను అదిగోండి కుట్ట అనేది అలా కుట్టుకుంటూ వచ్చేసే మన స్కట్ పొడవు ఎంతైతే కావాలో అంతవరకు ఈ స్కట్ అనేది మనం కుట్టుకోవాలన్నమాట ఓకే కుట్టేశాను ఇప్పుడు మళ్ళీ పక్కన కుట్టు ఇంకో కుట్టు కుట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది కానీ నేను ఒక సింగిల్ కుర్తం ఆపేస్తున్నాను అనమాట ఇది పాపర్ డ్రెస్ ఓకే మళ్ళీ కొంచెం మడిచి ఉతల పక్క అవతల పక్క అటు ఇటు సైడ్ భాగం కుట్టేస్తే మళ్ళీ ఉతల పక్క కూడా సేమ్ పైనుంచి స్టార్ట్ చేస్తాను చూస్తున్నారు కదండి సేమ్ చివరి వరకు అయితే ఇదిగో కుట్టి ఇలా వేసేసాను చెప్పాను కదా మీకు డబుల్ స్టిచ్ కావాలంటే పక్కన గ్యాప్లో కుట్టుకోవచ్చు నేనైతే కుట్టట్లేదు నాకు అవసరం లేదనమాట ఇప్పుడు పక్క కూడా అంతే ఇదిగోండి ఇదిగోలాగా కొంచెం మడిచి కొంచెం మడిచి కుట్టుకుంటే సరిపోతుంది మనకు రెడీమేడ్ డ్రెస్సులు వచ్చేసి ఇలా సింగిల్ కుట్టే ఇస్తారనమాట వాళ్ళు వాళ్ళ కుట్లు అందుకే ఉండవు కాకపోతే మనం చిన్న కుట్టు పెట్టుకుంటున్నాం కాబట్టి సైడ్ కుట్టు పెద్ద కుట్టు పోదు కాబట్టి నేను చిన్న కుట్టు పెట్టి కుట్టేశాను ఓకే మరి సైడ్ భాగం అయితే కుట్టేశాను కదా కింద స్కర్ట్లు ఇప్పుడు నాలుగు మడతలు వేశానండి ఇలా నాలుగు మడతలు వేసుకున్న టాప్ని మనకు పొడవు పొడవు అనేది ఆల్రెడీ నేను పెట్టాను కింద ఇప్పుడు ఎగుడు దిగుడు ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది కదా క్లాత్ అది ఏమన్నా ఎక్కువ తక్కువ అనిపించినట్టయితే కొంచెం క్రాస్గా ఉంటే కటింగ్ చేసుకోవాలన్నమాట ఓకేనా చూడండి అదిగో నాలుగు మరతలు అనేది నేను ఇలా చూస్తున్నారు కదా అలా పెట్టేసాను కొంచెం ఎక్కువ తక్కువ ఉంది అందుకని కొంచెం అట్లా కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలండి ఓకేనా అట్లా కొంచెం క్రాస్ అనేది తీసుకోండి ఎందుకంటే నేను ఇందా క్రాస్ కట్ చేయలేదు ఎందుకంటే ఇప్పుడు తేడా వస్తుందనమాట ఎక్కువ తక్కువ వచ్చిన పీసెస్ నాకు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు కింద కటింగ్ చేసిన వెంటనే కొంచెం మడుచుకొని ఇంకొంచెం మడుచుకొని కుట్టు అనేది ఇదిగోండి అలా కుడితే సరిపోతుంది అనమాట సేమ్ సైడ్ కట్లు ఎలాగైతే కుడతామో సేమ్ ఇది కూడా కింది భాగం కూడా మనం అంతే కుట్టుకుంటామండి మొత్తం కుట్టు అనేది అలా కొంచెం మడుచుకుంటూ కొంచెం నీట్గా సర్ చేసుకుంటూ సమానంగా పట్టుకోండి ఎందుకంటే కుట్ట అనేది మనం సమానంగా పట్టుకుంటే మనకు నీట్గా స్టిచ్చింగ్ అనేది వస్తుంది అనమాట మనం ఎక్కువ తక్కువ పట్టుకుంటే కుట్టు కూడా అట్లే పోతుందనమాట ఓకే ఒక పక్క కింది పాటు కూడా కుట్టేసాను కదా మళ్ళీ ఇవతలకు కూడా అంతే చూస్తున్నారు కదండి స్కర్ట్ కుట్టి కుట్టిన విధానం చూస్తున్నారు కదా సేమ్ అలాగే కింద కూడా మనం ఇలాగ అవతలు కుట్టి మరి ఇవతలు కూడా కుట్టు అనేది కుట్టుకుంటూ వచ్చేయండి ఓకేనా అండి మొత్తం ఇలా కుట్టిన తర్వాత అప్పుడు చెక్ చేసుకోండి అలా ఉంది ఏంటి ఫినిషింగ్ అనేది మీరు చూసుకుంటే సరిపోతుంది ఇప్పుడు కింది భాగం చివరి వరకు అయితే కుట్టుకుంటే అయితే వచ్చేసాం కదండి రఫ్ అనేది లాగేసేయండి అదిగో చూస్తున్నారు కదండి అట్లా మొత్తం అలా కుట్టిన తర్వాత మొత్తం ఇప్పుడు సైడ్ భాగం అండి హ్యాండ్స్ మనకి ఎంతైతే కావాలో అక్కడ మార్కింగ్ పెట్టేసుకొని నాకైతే అంత సరిపోతుంది అనమాట నేను మార్కింగ్ పెట్టుకున్నాను ఇప్పుడు చక్క కూడా అంతే అనమాట అంత మనకి ఎంత కావాలనేది అంత మార్కింగ్ వేసుకుంటూ కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది ఓకేనా నాకు అంత గ్యాప్లో కావాలి నేను ఆల్రెడీ కటింగ్లో ఎంతైతే వదిలేనో అంత అంత గ్యాప్లో నుంచి ఉతల క్లాత్ వదులుకొని నేను అనేది వేసుకుంటూ వస్తున్నాను చెయ్యి దగ్గర నుంచి మనకి ఎంతైతే కావాలో అంత ఈక్వెల్గా సైడ్ కుట్టు కాబట్టి కాస్త నీట్గా జాగ్రత్తగా కుట్టుకోండి ఓకేనా స్కర్ట్ ఎంత అయితే కావాలో మనకి అక్కడే మనం కుట్టు వేసుకోవాలన్నమాట నడుమరకు ఓకేనా ఒక కుట్టైతే వేసాను ఇంకో కుట్టు కూడా మనం కుట్టుకోవాలన్నమాట ఎందుకంటే డ్రెస్ ఒక రెండు మూడు కుట్లు వేసుకుంటే మనకు టైట్ అయినా లూజ్ అయినా వేసుకోవడానికి ఈజీగా ఉండేది కాబట్టి అదిగోండి అందుకని నేను రెండు కుట్లు అనేది వేశాను ఇంకెక్కి వేయలేదనమాట చివరి వరకు మనకి ఎంతైతే కావాలో నడుము లూజుని దాన్ని బట్టి మనం కుట్ట అనేది అలా కుట్టుకొని చివర ఖచ్చితంగా స్టార్టింగ్ రఫ్ అనేది లాగాలి ఓకేనా ఇప్పుడు ఇలా ఘాటన అలా పెట్టేసుకోండి ఓకే అట్లా కొంచెం మళ్ళీ ఇక్కడ కూడా కొంచెం అదిగోండి అట్లా చూస్తున్నారు కొంచెం అంటే క్రాస్ అనమాట అది మనకేంటంటే డ్రెస్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది ఇలా కటింగ్ చేయడం వల్ల నీట్గా కనిపిస్తుంది లేకుంటే కుచ్చుకుచ్చుగా కనిపిస్తుంది మరి అవతల పక్క అయితే హ్యాండ్స్ అయితే కుట్టాను కదా మరి ఇవతలు కూడా సేమ్ మనం ఇదిగోండి ఇలాగే అనేది కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట ఓకేనా మొత్తం మనకి ఎంతైతే కావాలో సైడ్ క్లాత్ ఎంతైతే వదులుకున్నామో అంతే వదులుకొని కుట్ట అనేది ఇలా చివరి వరకు కుట్టండి ఒక కుట్టు వేసాను మళ్ళీ ఇంకో కుట్టు కూడా కుట్టుకోవాలి కాబట్టి అలా కుట్టుకోండి స్టార్టింగ్ రఫ్ అనేది కంపల్సరీ చెప్పాను అలాగే చివరి వరకు కూడా వచ్చినప్పుడు మనం రఫ్ అనేది కంపల్సరీ అనమాట ఓకే కుట్ట అనేది ఇలా వేసేసాము రెండు కుట్లు వేసానండి మరి రెండు కుట్లు వేసిన తర్వాత కొంచెం కొంచెం క్రాస్ కటింగ్ చేయమన్నా కదా స్కట్ కొంచెం అట్లాగే ఘాటు పెట్టుకోవాలన్నమాట అట్లా కొంచెం మొత్తం ఘాట్లో అనేది పెట్టేశాను మరి డ్రెస్ టాప్ అనేది తిప్పేద్దామండి మొత్తం ఎలా వచ్చానని చూడండి మొత్తం ఇంతేనండి ఏ డ్రెస్ కుట్టినా ఇది పాపది కాబట్టి ఇలా ఉంది మొత్తం దీని షేపు ఓకేనా ఓకే అండి మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఓకే ఇదిగోండి టాప్ మొత్తం ఇంతనండి చాలా నీట్ గా వచ్చిందండి